Jagtial పట్టణంలో దోపిడీ దొంగలు మరోసారి రెచ్చిపోయారు. గత కొన్ని రోజులుగా తాళం వేసి ఉన్న ఇల్లే లక్ష్యంగా దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు సవాలు విసురుతున్నారు. అయితే తాజాగా సోమవారం రాత్రి పట్టణంలోని పోచమ్మవాడలోని ఓ ఇంటి తాళాలు పలగొట్టడమే కాకుండా మరో రెండు ఇళ్లకు కూడా దోపిడీకి పాల్పడ్డారు. ఇంట్లోని బీరువాలో ఉన్న 70,000 నగదుతో పాటు 3 తులాల బంగారం, ఆభరణాలు ఎత్తుకెళ్లారు. సమాచారం అందుకున్న పట్టణ పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
Preview. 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 Preview.
నా పేరు వెలుగందలంజయ్య, Jagtial రేషన్ డీలర్ను, పోచమ్మవాడ చైతన్య కన్స్ట్రక్షన్ పక్కన నివాసం నాది. మా ఇంట్లో నిన్న తారీఖు 10/6/2024 మధ్యరాత్రి అందాజ 1-3 మధ్యన దొంగలు ప్రవేశించారు. కింది హాల్లో తాళం పగలగొట్టి చూసి బాగా దాంట్లో ఏం పోలేదు. పైన నా రెండవ కొడుకు ఇల్లు అసంపూర్తిగా ఖాళీ చేసి వేరే చోట కిరాయి. మా పోచమ్మవాడకు సంబంధించిన మూడు ఇళ్ళల్లో ముగ్గురు కలిపి దాదాపు 6-7 తులాల దాకా బంగారం పోయింది. ఒక నగదు రూపేణా 40-50 రూపాయలు నగదు రూపాయలు పోయినాయి. వాస్తవం ఇది. పోలీసులు కూడా వచ్చారు, తనిఖీ చేసుకున్నారు, స్టేట్మెంట్ తీసుకున్నారు, పత్రికా విలేకరులు వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు. ఇది వాస్తవం.